అందరికీ నమస్కారం. నా పేరు రమ. మనసైన ప్రియుడా 43వ భాగం. రచయిత తనూషా రెడ్డి గారు. Thanks నా బిడ్డను సేవ్ చేసినందుకని వెక్కిళ్ళ మధ్య చిన్నగా అంది అన్షిక. ముందుకు అడుగేసిన దేవ్, ఏం కూసావు? నీ బిడ్డనా? నీకొక్కడే వాడు వాడుగా పుట్టేశాడా? గర్జిస్తూ అడిగాడు దేవ్. దేవ్ వైపే చూస్తూ మౌనం దాల్చింది అన్షిక. ఆమె రెక్క పట్టుకుని గోడ కదిమిపెట్టిన దేవ్, I ask you, ఏం దాస్తున్నావే అని. బట్ నువ్వు నిజం దాచావు. వాడు డాడీ డాడీ అని తప్పిస్తున్నప్పుడు కూడా ఒక్కసారి నా గురించి చెప్పాలనిపించలేదా నీకు? నా దగ్గరే ఇంత పెద్ద నిజం దాచావు. వదిలేస్తానని అసలు అనుకోకు. నేనిచ్చే పనిష్మెంట్కు రెడీగా ఉండు. అంత తేలిగ్గా వదిలేస్తానని అసలు అనుకోకు అన్షిక. నీకు పాత దేవుని కరెక్ట్ అని దవడలు నొక్కిపెట్టి చెప్పిన దేవ్ మమ్మీ అన్న పిలుపుకు ఆమెను వదిలి కొడుకు దగ్గరికి నడిచాడు దేవ్. విహాన్ ప్రేమగా పిలిచిన దేవ్ గొంతుకు విహాన్ నీరసంగా చూస్తూ, అంకుల్ మీరిక్కడ? నేను ఎక్కువ రోజులు బ్రతకనని చూడ్డానికి వచ్చారా అని అడుగుతాడు. విహాన్ మాట గుండెల్లో శూలాలు దింపినట్టుగా అనిపిస్తే, నో నాన్న, నీకేమీ కాదు, అవనివ్వను కూడా. ఇప్పుడు ఎలా ఉందని అడుగుతాడు దేవ్. ఇక్కడ నొప్పిగా ఉందని ఆపరేషన్ జరిగిన ఛాతీ మీద వేలు పెట్టి చూపిస్తాడు విహాన్. నర్సును పిలిచి సెలైన్లోకే పెయిన్ కిల్లర్ని ఇంజెక్ట్ చేయించిన దేవ్, తగ్గిపోతుంది, కాసేపు పడుకో అని తల నిమిరితే, మీరు వదిలేసి వెళ్ళకండని తల్లిని చూస్తూ మమ్మీ ఎందుకు ఏడుస్తున్నావు అని అడుగుతాడు విహాన్. దేవ్ కోపంగా చూశాడు అన్షికను. కళ్ళు తుడుచుకొని, ఏం లేదు నాన్న, రెస్ట్ తీసుకో బంగారం అని అంటుంది అన్షిక. అంకుల్ నీకు తెలుసా, నేను చెప్పానే నా ఫ్రెండ్ అని, తనే ఈయన అని విహాన్ అంటే అన్షిక తన మూర్ఖత్వంతో చేసిన తప్పుని గ్రహిస్తుంది. దేవ్ మీద కోపంతో దేవ్ దగ్గర తన కొడుకు అన్న పెద్ద నిజాన్ని దాచిన ఇద్దరి మధ్య ఉన్న రక్త సంబంధం ఇద్దరినీ ఒకటి చేయకుండా ఏదీ ఆపలేదు. విహాన్ పెయిన్ కిల్లర్ మత్తుకు అంతే మత్తుగా నిద్రలోకి జారుకుంటే బాధగా బయటికి నడిచింది అన్షిక. విహాన్ దగ్గరే కూర్చున్న దేవ్కు వాడి పసితనం, వాడి పుట్టుక అన్నీ మిస్ చేసుకున్నందుకు అన్షిక మీద కోపం, తన మీద తనకే చిరాకు కలుగుతుంటే డీప్ బ్రీత్ తీసుకొని వదిలి చైర్ వెనక్కి తల వంచి కళ్ళు మూసుకున్నాడు. బయటికి నడవగానే అంశమ్మ ఎలా ఉన్నావురా అని అన్షిక తల నిమురుతూ ప్రేమగా అడుగుతారు గోవర్ధన్ గారు. అన్షిక ఏ సమాధానం చెప్పకుండా తాతయ్య గారికి ఇప్పుడు ఎలా ఉందని అడుగుతుంది. నీకోసమే ఎదురు చూస్తున్నారు తల్లి, వచ్చేయరా మన ఇంటికి అని గోవర్ధన్ గారు అంటే అన్షిక తల వంచుకొని నాకు ఆ ఆశ లేదండి సార్ అని అంటుంది. సార్ ఏంటమ్మా, మావయ్య కాదా అని బాధగా అడుగుతాడు గోవర్ధన్ గారు. కొన్ని కొన్ని బంధాలు కొన్ని రోజులే బాగుంటాయని తెలుసుకున్నాను సార్, వేటి గురించి అతిగా ఆశపడకూడదని అంటుంది అన్షిక. అన్షికను చూస్తూ తప్పమ్మా, దేవును నువ్వు మాత్రమే అర్థం చేసుకున్నావని అనుకున్నాను, కానీ నువ్వు కూడా అపార్థం చేసుకుని వెళ్ళిపోయావు. నీ అపార్థం మీకు 3 ఏళ్ల దూరాన్ని తెచ్చిపెడితే వాడికి బిడ్డను దూరం చేసిన తప్పు నీది. నిన్ను నేను తప్పు పట్టను, కానీ దేవుకు కన్న బిడ్డను దూరం చేయడం ఎంత తప్పో ఒక పసివాడికి తండ్రి ప్రేమను అందకుండా చేయడం కూడా అంతే తప్పు అని అంటారు గోవర్ధన్ గారు. మరుసటి రోజు గోవర్ధన్ గారిని హరిచంద్ర గారి ఆరోగ్యం దృష్ట్యా పంపించేస్తాడు దేవ్. మనవణ్ణి ప్రేమగా తాకి వెళ్ళిపోతారు గోవర్ధన్ గారు. సురేంద్ర గారిని కూడా వెళ్తూ ఆయనే బలవంతం చేసి మరి తీసుకుని వెళ్తే హాస్పిటల్లో దేవ్ అన్షికనే మిగులుతారు. అన్షికను చివాలన చూసి నార్మల్ రూమ్లోకి షిఫ్ట్ చేసిన కొడుకు దగ్గరికి నడిచాడు దేవ్. అన్షిక బయటే చైర్లో కూర్చుంటే ఆమె ఆలోచనలన్నీ గతంలోకి వెళ్తాయి. ఆ రోజు ఈవినింగ్ ఆఫీస్ అవ్వగానే దేవ్ I want you అని అడగటం గురించి అన్షిక ఆలోచిస్తూ లిఫ్ట్ వైపు వెళ్ళింది. మూసుకుపోతున్న లిఫ్ట్కు పరుగున వెళ్తే ఆమె కాలు స్లిప్ అయి లోపల కాలు మాట్లాడుతూ అన్షికను గమనించని దేవ్ ఛాతీ మీద పడి అతనితో సహా కింద పడిపోయింది అన్షిక. ఆమె హిమశిఖరాలు దేవ్ మొహం ముందు నిలిస్తే పెదాలు దేవ్ పెదాలపై నిలుస్తాయి అనుకోని ఆ ముద్దుకి ఎలా స్పందించాలో కూడా అర్థం కాని స్టేజ్లో బొమ్మలా ఉండిపోయింది అన్షిక. దేవ్ మాత్రం జ్యూసీగా సాఫ్ట్గా తగిలిన ఆమె పెదాల స్పర్శకు ఆమె మీద అతనికున్న పిచ్చి పెరిగితే దేవ్ చేతులు అప్రయత్నంగా అన్షిక నడుము చుట్టూ చేరాయి. మెదడు స్పృహలోకొస్తే పైకి లేచి సో సారీ సార్, అనుకోకుండా నా కాలు స్లిప్ అవ్వడం, దాంతో నేను మీ మీద పడటం, మీకు ముద్దు పెట్టేయడం జరిగిపోయింది. ఆమె మాటలకు తగ్గట్టు ఊగుతున్న చెవికున్న చిన్న సైజ్ జుంకాలు, ఫిట్ డ్రెస్కు పర్ఫెక్ట్ బాడీ స్ట్రక్చర్కు దేవ్ ఆమెను చూస్తూ దీనికి పనిష్మెంట్ ఏంటో తెలుసా నీకు అని అంటాడు దేవ్. ఊహు అని అమాయకంగా తల ఊపింది అన్షిక. ఇంకా ఊపకు తెగి ఊడి పడుతుందని చెప్పిన దేవ్ ఆమె అదే లిఫ్ట్ డోర్కు లాక్ చేసి లిఫ్ట్ నాకు భలే కలిసొస్తోందని ఇప్పుడే తెలిసిందని లడ్డూలా ఊరిస్తున్న ఆమె కింద పెదవినే చూస్తూ అంటాడు దేవ్. అర్థం కాక పిచ్చి చూపులు చూసిన అన్షిక సార్ ఇప్పుడు పనిష్మెంట్ అని నన్ను కొడతారా అని ఏడుపు మోకం పెట్టి అడిగింది అన్షిక. ముడిచిన పెదవులకు దేవ్ నడుము మీద చెయ్యేసి ఎస్ అని ఆమె పెదాలను తన పెదాలతో ముడేసి జుర్రుకున్నాడు. ఊపిరందని అన్షిక పరిస్థితి మరీ ఘోరంగా ఉంటే జీవితంలో తనకు అదే మొదటి అదర చుమ్మనం అవడంతో కరెంట్ షాక్ కొట్టిన దానిలా ఏ విధంగానూ రియాక్ట్ అవ్వదు అన్షిక. డీప్ ఫ్రెంచ్ కిస్ లాగించిన దేవ్ బాగా డిస్టర్బ్ చేస్తున్నావు, త్వరగా నువ్వే ఎస్ చెప్పాలని వెళ్ళిపోతాడు చక్కగా దేవ్. అయోమయంలో పడిన అన్షిక అదే అయోమయంతో ఇంటికి వెళ్ళిపోయింది. అప్పటికే తండ్రి డబ్బున్న కరణ్కు అన్షిక బేరం పెడితే అది తెలియని ఆమె మందు కోసం పీడిస్తున్న తండ్రికి డబ్బులిచ్చి తల్లి ఫోటోను చూస్తూ కూర్చుంటుంది అన్షిక. బయట చైర్లో కూర్చొని కాళ్ళను పైకి ముడుచుకొని తల మీదకు వాల్చి అలాగే నిద్రపోయిన అన్షిక నర్స్ పిలుపుకు మెలకు వస్తే మేడం మీ బాబుకు స్పృహ వచ్చింది, మీ హస్బెండ్ లోపల మీ బాబుతోనే ఉన్నారు, వెళ్ళి చూడొచ్చని చెప్తుంది. అని చీర కొంగును భుజాల మీదుగా కప్పుకున్న అన్షిక వాపు పెరిగిన బుగ్గకు నొప్పెడుతుంటే లోపలికి నడిస్తే దేవ్ విహాన్కు మాటలు చెప్తూ పాలు తాగిస్తూ కనిపిస్తాడు. ఇద్దరిని అలా చూడగానే అన్షిక చేసిన తప్పు ఆమెను గుణపంలా గుచ్చితే కళ్ళు తుడుచుకొని విహాన్ దగ్గరికి నడిచింది అన్షిక. మమ్మీ ఎందుకు ఏడుస్తున్నావు? విహాన్ గొంతుకు తల తిప్పి చూశాడు దేవ్. అన్షిక కూడా దేవుని చూస్తే ఆమె కళ్ళల్లోకి సూటిగా చూసి మొహం తిప్పేసిన దేవ్ మీ మమ్మీకి అది మాత్రమే బాగా వచ్చు బంగారం అని అంటాడు దేవ్. దేవుని చూసి తలదించుకొని విహాన్ దగ్గరికి నడిచి తల నిమిరితే విహాన్ అన్షిక చేపట్టుకుని దేవ్ ముందుకు చాపి my mummy Anshika, mummy నా ఫ్రెండ్ దేవ్, ఇద్దరూ షేక్ హ్యాండ్ ఇచ్చుకొని ఫ్రెండ్స్ అయిపోండి అని అంటాడు విహాన్. తన ముందున్న అన్షిక చేతిని చూసి నాకు తెలుసు బంగారం, ప్రత్యేకంగా పరిచయం అక్కర్లేదు, నువ్వు పాలు తాగని మొత్తం తాగించిన దేవ్ ఫోన్ కాల్ వస్తే పక్కకు వెళ్ళి కాసేపు మాట్లాడి ఇంటికి కాల్ చేసి కమలమ్మ చేత తన క్లాత్స్, ఫ్రూట్స్తో పాటు తన బెడ్రూమ్లో ఉన్న క్లాజెట్ నుంచి అన్షిక కోసం కూడా చీరల్ని తీసుకొని రమ్మని చెప్తాడు దేవ్. ఇప్పుడే వస్తున్నాను దేవ్ బాబు అని సంతోషం పట్టలేక కమలమ్మ హడావిడిగా అన్ని బ్యాగ్ సర్దేస్తే దేవ్ కాల్ కట్ చేసి వెనక్కి తిరిగి చూస్తాడు. అన్షిక చేతిని తన ఛాతీ మీద ఉంచుకొని నిద్రపోతున్న కొడుకుని చూసి మనసు భారంగా మారిపోతే దగ్గరికి నడిచి బాబుతో నేను ఉంటాను, కమలమ్మ వస్తుంది, పక్క రూమ్ ఎంగేజ్ చేశాను, వెళ్ళి ఫ్రెష్ అవ్వని సీరియస్గా అంటాడు దేవ్. మారు మాట్లాడకుండా పైకి లేచింది అన్షిక. నిద్రపోతున్న కొడుకును చూసి స్టూల్ దగ్గరికి లాక్కొని కూర్చున్నాడు దేవ్. 20 నిమిషాల్లో కమలమ్మ హాస్పిటల్లో వాలితే అంశమ్మ అని ప్రేమగా అన్షిక చేతుల్ని పట్టుకుంటుంది కమలమ్మ. ఎలా ఉన్నావని అన్షిక అడిగితే నువ్వు లేని ఇంట్లో పెద్దయ్య గారు దేవుబాబు బాధపడుతుంటే వాళ్ళని అలా చూడలేక ఉన్నానమ్మా అని బాధగా అంటుంది కమలమ్మ. అన్షిక తల వంచుకుంటే ఏడ్చి ఏడ్చి ఉబ్బిన మొహంతో ఉన్న ఆమెను చూసి ముందు స్నానం చేసిరా అంశమ్మ, భోజనం తెచ్చానని అంటుంది కమలమ్మ. అన్షిక ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళిపోతే దేవుబాబు చిన్నయ్య గారు అంతా చెప్పారు, బాబు ఎక్కడా అని ఆనంద బాష్పాలతో అడుగుతుంది కమలమ్మ. గదిలో ఉన్న విహాన్ని చూపించి బాబు దగ్గరే ఉండు కమలమ్మ, నేను ఇప్పుడే వస్తానని అన్షిక ఉన్న గది వైపు వెళ్తాడు దేవ్. అప్పటికే ఫ్రెష్ అయి అన్షిక పరధ్యానంలో ఉంటే ఆమెను చూసి ఎక్కువ ఆలోచించకు, నీకు తగిన పనిష్మెంట్ రెడీగా ఉందని వాష్రూమ్కి వెళ్ళిపోయాడు దేవ్. అన్షిక అక్కడే కూర్చుంటే ఫ్రెష్ అయ్యి డ్రెస్అప్ కూడా అయిన దేవ్ ఇంకా ఆలోచనలో ఉన్న అన్షిక చేతిని పట్టుకుని సోఫా దగ్గరికి లాక్కుని వచ్చి బాస్కెట్ చూపించి సర్వ్ చేయి అని అంటాడు. అని ప్లేట్లోకి సర్వ్ చేసిన అన్షిక దేవ్ ముందుంచి వెళ్తుంటే ఎక్కడికని అడుగుతాడు దేవ్. బాబు దగ్గరికి అని అంది అన్షిక. అక్కర్లేదు, కమలమ్మ ఉంది, వచ్చి తిను అని చేయి పట్టుకొని పక్కనే కుదేసుకున్న దేవ్ ఇంకో ప్లేట్లో సర్వ్ చేసిచ్చాడు. తినడానికి ఆమె పొంగిన దవడ సహకరించాలి కదా. పెదాలు ఆరిపోయి నీరసం మొత్తం అన్షిక మొహంలోనే కనిపిస్తుంటే స్పూన్ తీసుకొని కొంచెం కొంచెం ఆమె నోట్లో దొరికాడు దేవ్. కొట్టడం ఎందుకు, ఈ కేరింగ్లు ఎందుకు అని అడిగింది అన్షిక. నాకొచ్చిన కోపానికి నువ్వింకా హాస్పిటల్ బెడ్ మీద పడలేదు, సంతోషించు. విహాన్ విషయంలో నువ్వు నాకు చేసిన మోసం ఎప్పటికీ మర్చిపోనన్షు. వాడి చైల్డ్హుడ్ నాకు దక్కకుండా దూరం చేశావు. ఫాదర్హుడ్ లైఫ్ లాంగ్ గుర్తుండిపోయే బెస్ట్ మెమరీ అన్షు నాకు దూరం చేశావు. విహాన్ డాడీ కావాలని అడుగుతున్నప్పుడు ఏం చెప్పి వాడు నోరు మూయించావే? మీ డాడీ లేరు, చచ్చిపోయాడని చెప్పావా, లేక నేనే పిచ్చివాణ్ణి చేసి వదిలేసి వచ్చేశానని చెప్పావా అని ఆమెనే సూటిగా చూస్తూ అడిగాడు దేవ్. దేవ్ ఆవేదనగా పిలిచింది అన్షిక. ఎందుకే కోపం వస్తోంది? ఆడది తాళి తీసేది భర్త పోయినప్పుడే కదా అని ఏ భావం లేకుండా అన్నాడు దేవ్. దేవ్ ప్లీజ్ ఆపు, మాటలతో నన్ను చిత్రవ చేయకు. నీ దగ్గర విహాన్ విషయం దాచడం తప్పే కావచ్చు, కానీ అలా దాచడానికి నువ్వే కారణం. తప్పు చేయలేదని నిన్ను సమర్థించుకోకు. నా కళ్ళతో నీకున్న అలవాట్లను చూశాను, ఎలా నమ్మమంటావు? నా స్థానంలో నువ్వున్నా ఇలాగే సర్దుకుని పోగలవా? ప్రేమించాను దేవ్, నా ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించాను. నువ్వే నాకన్నీ అని అనుకున్నాను. నువ్వు చూపించే కోపంలో కూడా ప్రేమని వెతుక్కున్నాను.
నువ్వు నాకే సొంతమని అనుకున్నాను, నాకు మాత్రమే అనుకున్నా, నాకు ఇంకొకరు భాగం పంచావు. ఎలా తేలిగ్గా తీసుకోవాలి దేవ్? దెబ్బ తగిలినప్పుడే నొప్పి బాధ ఏంటో తెలుస్తుంది, నాకు తెలిసింది, చాలా గట్టిగా తగిలిందని ఏడుస్తూ ఆ రూమ్ నుండి వెళ్ళిపోయింది అన్షిక. దేవ్ చెంపల నుండి జారిన కన్నీటి చుక్క అతని గడ్డాన్ని తడిపేస్తే, నా జీవితంలో నేను ఇష్టంగా చేసింది నిన్ను ప్రేమించడమే అంశు, ఎప్పటికీ నన్ను అర్థం చేసుకుంటావే అని బాధగా అనుకుని 2 సిగరెట్లు అతని బాధ కోపానికి ఆహుతైపోతే బయటికి నడిచాడు Dev. Same day night medicine ఆమె ముందు ఉంచి వేసుకో, బుగ్గ స్వెల్లింగ్ తగ్గుతుందని అంటాడు దేవ్. అక్కర్లేదు కోపంగా చూసి ఆమె బుగ్గలు ఒత్తి పట్టుకొని నోట్లోకి ట్యాబ్లెట్ వేసి వాటర్ పోశాడు దేవ్. కోపంగా చూసింది అన్షిక. నువ్వెలా చూసినా I don't care అని అన్నాడు దేవ్. మరో 5 రోజులు హాస్పిటల్లోనే ఇద్దరికీ గడిచిపోతే ఈ 5 రోజులు దేవ్ అన్షిక తూర్పు పడమర అన్నట్టే ఉంటారు. విహాన్ను హాస్పిటల్ బెడ్ మీద ఉంచడం ఇష్టం లేని దేవ్ ఇంటికి తీసుకుని వెళ్ళడానికి డాక్టర్ పర్మిషన్ తీసుకుంటాడు. వీక్లీ వన్స్ చెక్ చేయడానికి హాస్పిటల్కు రావాల్సి ఉంటుందని చెప్పి ఫుడ్ డైట్తో పాటు మెడిసిన్ని కూడా ఎలా వాడాలో కూడా చెప్పి బాబుని జాగ్రత్తగా ప్రేమగా చూసుకుంటే త్వరగా రికవరీ అవుతాడని చెప్తారు. షూర్ డాక్టర్ అని బిల్ ఫైల్ చేసుకున్న దేవ్ బిల్ చూసి కార్డు ఇస్తాడు. అన్షిక చూస్తుండగానే లక్షల్లో బిల్ కట్టిన దేవ్ బొమ్మలా చూస్తున్న అన్షికను చూస్తూ మెడిసిన్ కూడా తీసుకొని ఇంటికి వెళ్తున్నాం, థింగ్స్ ప్యాక్ చేసుకో అని ఆమెను చూస్తూ డ్రైవర్కు కాల్ చేస్తాడు దేవ్. నేను రాను వెంటనే స్థిరంగా చెప్పింది అన్షిక. నీ పర్మిషన్ కోసం చెప్పట్లేదు, రాకపోతే ఎలా తీసుకుని వెళ్ళాలో కూడా నాకు తెలుసని దవడలు నొక్కిపెట్టి అంటాడు దేవ్. చురుగ్గా చూసింది అన్షిక. ప్రతిసారి బలవంతం పని చెయ్యదు దేవ్, బాధగా అంది అన్షిక. ప్రేమగా చెప్తే నీ బుర్రకెక్కదు కదా అని డ్రైవర్ రెడీగా ఉన్నాడు సార్ అని కాల్ చేసి చెప్పడంతో విహాన్ ఉన్న గదికి నడిచిన దేవ్, హాయ్ హీరో, ఇంటికి వెళ్దామా అని అడుగుతాడు దేవ్. దేవ్నే తన తండ్రి అని తెలియని విహాన్ అని అంటే విహాన్కు జరిగిన ఆపరేషన్ వల్ల ఎక్కువగా ఎగ్జైట్ అవ్వకూడదని నిజం చెప్పని దేవ్ కొడుకును జాగ్రత్తగా షర్ట్ తొడిగి హెయిర్ను వేలతో సెట్ చేసి కమ్ అని చేతుల్లోకి ఎత్తుకొని బయటికి నడిచాడు. బాబుని కారులో కూర్చోపెట్టి ఇప్పుడే వస్తాను నాన్న అని ఉన్న చోటు నుండి కదలని అన్షిక చెయ్యి పట్టుకొని బరబరా లాక్కొని నడుస్తాడు దేవ్. దేవ్ వదులు అని చేతిని వెనక్కి తీసుకుంది అన్షిక. చివాలన చూసిన దేవ్, లుక్, విహాన్ కావాలనుకుంటే నోరు మూసుకొని నాతో రా, లేదంటే ఇలాగే లైఫ్ లాంగ్ ఒంటరిగా ఏడుస్తూ కూర్చో, నాకు ఫరక్ పడదని అంటాడు దేవ్. ఎర్రబడ్డ అతని మొహాన్ని చూస్తూ, నా కొడుకును నా నుండి దూరం చేస్తానని బెదిరిస్తున్నావా దేవ్? వాడంటే నాకు ప్రాణం, వాడిని నా నుంచి నువ్వు దూరం చేయలేవని అంటుంది అన్షిక. నిజమే, కానీ నువ్వు నా దారిలోకి రాకపోతే నేను అదే చేస్తానని సీరియస్గా చూస్తూ అంటాడు దేవ్. దేవ్ మొండితనం తెలిసిన అన్షిక కోపంగా అతన్ని చూసి దేవ్ చేతిలో ఉన్న మెడిసిన్ కవర్ లాక్కొని బయటికి నడిచింది. ఏయ్ మార్క్స్ కనిపిస్తున్నాయని అన్నాడు దేవ్. కోపంగా వెనక్కి తిరిగి చూసి వేసుకున్న చుడీదార్కు చున్నీ ఒక పొర మీద వదులుకొని నడిచింది అన్షిక. సైడ్ స్మైల్ ఇచ్చిన దేవ్, నిన్ను ఎలా నా దారిలోకి తెచ్చుకోవాలో నాకు బాగా తెలుసు అన్షు. అసలైన శాడిజం అంటే ఏంటో నేను చూపిస్తాను my dear honeybee అని ఆమె వెనకాలే నడిచిన దేవ్ కావాలనే బ్యాక్ సీట్లో బాబుకు ఇటువైపు కూర్చొని అటువైపు కూర్చుని అన్షికను చూశాడు. విహాన్ తల నిమురుతుంటే సీట్ వెనక్కి వాలి పడుకున్నాడు బాబు. డ్రైవర్ దేవ్ చెప్పడం వల్ల వేగం 40 మీదే తన విల్లాకు అర్ధ గంటకు టైం తీసుకొని చేరుస్తాడు. విహాన్ నడుస్తానని అన్నా చిన్నప్పుడు ఎత్తుకునే అదృష్టం లేదు, ఇప్పుడైనా నా కోరికను తీర్చుకోనివ్వురా అని మనసులో అనుకున్న దేవ్, ఇప్పుడే నువ్వు నడవాల్సిన అవసరం లేదు నాన్న అని ఎత్తుకొని గుమ్మం దగ్గరికి రాగానే ఒక్క నిమిషం బాబు అని ఎర్రనీళ్ళతో దిష్టి తీయడానికి సిద్ధంగా ఉంటుంది కమలమ్మ. అంశమ్మ నువ్వు కూడా రా అని కమలమ్మ అంటే, పర్లేదు కమలమ్మ నువ్వు కానివ్వు అని ముభావంగా అంటుంది అన్షిక. ఎవరిని బ్రతిమాల్సిన అవసరం లేదులే కమలమ్మ, నా బంగారానికి బాగా తిప్పి తిప్పి దృష్టి తీ, అసలే నా అందమంతా వీడికే వచ్చేసిందని అంటాడు దేవ్. ముసిముసిగా నవ్వుకున్న కమలమ్మ అలాగే దేవ్ బాబు అని తండ్రి కొడుకులకు దిష్టి తీసి లోపలికి వెళ్ళండని దేవ్ అంటే తనని గుర్రుగా చూస్తున్న అన్షిక చెయ్యి కొడుకుని ఒక చేత్తో ఎత్తుకుని లోపలికి నడిచాడు దేవ్. అమ్మ అంశమ్మ అని ఆప్యాయంగా ముందుకొచ్చారు హరిచంద్ర గారు. తాతయ్య ఇప్పుడు ఎలా ఉంది మీకు? తనకే తెలియకుండా కన్నీళ్లు జారిపోతుంటే ప్రేమగా అడిగింది అన్షిక. నువ్వు వచ్చావు కదా, ఇప్పుడు బాగుంటాను తల్లి. ఈ ఇంటికి ఆ ఇంటికి ఒక్కగానొక్క మహారాణివి అయ్యుండి ఒక్కదానివే చాలీ చాలని డబ్బుతో చాకరీలు చేస్తూ ఈ వజ్రాన్ని కన్నావా అని తడిదేరిన కళ్ళతో అడిగారు హరిచంద్ర గారు. అన్షిక మౌనం దాలిస్తే, తాతయ్య ఎందుకు హైపరవుతున్నారు? ఆపరేషన్ జరిగి జస్ట్ 1 మంత్ అవుతోంది, మీకు రెస్ట్ అవసరం నాన్న, ఆయన్ని లోపలికి తీసుకొని వెళ్ళండి అని అన్షిక చేయి పట్టుకొని పైకి లాక్కొని వెళ్ళిన దేవ్ బాబును బెడ్ మీద పడుకోబెట్టి నచ్చిందా రూమ్ అని అడుగుతాడు దేవ్. కింగ్ సైజ్ మెత్తటి ఫోమ్ బెడ్, విశాలమైన గది, ఓపెన్ బాల్కనీ, చుట్టూ వైట్ కర్టన్స్, ఖరీదైన ఫర్నిచర్ అంతా తన చిట్టి కళ్ళను తిప్పి చూసిన విహాన్, అంకుల్ ఈ రూమ్ మొత్తం మీదేనా అని అడుగుతాడు. మనది, నీకోసం ఇంకో రూమ్ రెడీ అవుతోంది, పూర్తయ్యాక నీకు చూపిస్తాను, ఇప్పుడు టయర్డ్ అయ్యావు కదా, ఈ జ్యూస్ తాగి పడుకో అని కమలమ్మ తెచ్చిచ్చిన జ్యూస్ తాగించి టాబ్లెట్స్ వేసి పడుకో అని అంటాడు దేవ్. స్తంభంలా ఉన్న చోటు నుంచి కదలని అన్షికకు ఆ గదిలో తన నవ్వులు, దేవ్ అల్లరి మాటలు గుర్తొచ్చి ఆమె మనసుని గుచ్చుతూ హింస పెడుతుంటే గట్టిగా రెప్పలు మూసి తెరిచి నేను ఇక్కడ ఉండలేనని అంది అన్షిక. విహాన్ పడుకునే వరకు చూసిన దేవ్ అన్షిక చెయ్యి పట్టుకొని బాల్కనీలోకి లాక్కొని వెళ్తాడు. ఈ రూమ్ డోర్ కూడా దాటలేవని గుర్తుపెట్టుకో అని దవడలు నొక్కిపెట్టి అన్నాడు Dev. Dev just shut up Anshu.
ఇక్కడే నువ్వు ఉండాలి, ఉంటావు కూడా. నన్ను అనవసరంగా రెచ్చగొట్టి నీ బాడీని డ్యామేజ్ చేసుకోకు, అసలే స్కెల్టన్లా తయారయ్యావని బాల్కనీ నుండి బయటికి వచ్చేసిన దేవ్ 20 నిమిషాల్లో రెడీ అయ్యి ఆఫీస్కు వెళ్ళిపోయాడు. గదిలో ఒంటరిగా మిగిలిన అన్షిక గదంతా చూసింది. ఇంతకు ముందులా లేదు. ఒక గది మాత్రమే కాదు, ఆ ఇల్లు మొత్తం తన టేస్ట్కి తగ్గట్టుగా డిజైన్ చేయబడింది. బాల్కనీలో కూడా తనకిష్టమైన మొక్కలే ఉన్నాయి. వైట్ కలర్ అంటే ఇష్టమైన అన్షికకు గది మొత్తం వైట్ కర్టన్స్తోనే కనిపిస్తుంటే బాబు దగ్గరికి నడిచింది అన్షిక. నిద్రపోతున్నాడు. వాడి తల నిమిరి అక్కడే కూర్చున్న అన్షికకు ఆ వారం నుండి సరిగ్గా నిద్రలేకపోతే బాబుని జోకొడుతూనే నిద్రపోయింది. గదికి భోజనం తీసుకుని వెళ్ళిన కమలమ్మ వెనక్కి ప్లేట్ తీసుకుని వస్తుంటే, ఏమైంది కమలమ్మ, అమ్మాయి రాలేదే అని అడుగుతారు గోవర్ధన్ గారు. నిద్రపోతున్నారు బాబు, అందుకే లేపలేదని కమలమ్మ అంటే, సరే ముందు బావగారికి వడ్డించు అని అంటే సురేంద్ర గారు నా బిడ్డను ఎంతలా కలల్లో పెట్టుకుంది కుటుంబం అని మనసులో అనుకుంటారు బాధగా. ఈవినింగ్ దేవ్ ఆఫీస్ నుంచి త్వరగా వచ్చేసరికి హాల్లోనే హరిచంద్ర గారిని ప్రశ్నలు అడుగుతూ కనిపిస్తాడు కొడుకు. హాయ్ హీరో అని దేవ్ విహాన్ పక్కన కూర్చుంటే, నన్ను వదిలేసి ఎక్కడికి వెళ్ళిపోయారు అంకుల్ అని అడుగుతాడు విహాన్. ఆఫీస్కు హీరో, వెళ్ళకపోతే అదిగో ఆ తాతయ్య నాకు క్లాస్ పీకుతారని తండ్రిని చూపించాడు దేవ్. గోవర్ధన్ గారు నేనెప్పుడు నీకు క్లాస్ పీకాన్రా అని చూస్తుంటే సోఫాలో కూర్చున్న విహాన్, ఇదిగో చిన్న తాతయ్య, మీరు మా అంకుల్ను ఎందుకు ఇబ్బంది పెడుతున్నారు, అడిగే వాళ్ళెవరూ లేరని అనుకున్నారా అని కళ్ళు పెద్దవి చేసి కోపంగా అడుగుతాడు. దేవ్ నవ్వుతూ చూస్తుంటే, తప్పైంది నాన్న, వాడికి నీ అంత పెద్ద దిక్కు ఉన్నారని తెలియక పనులు చెప్పాను, నువ్వు చెప్పావు కదా, ఇంక మీదట కొన్ని రోజులు నో ఆఫీస్ అని అంటారు భయపడిపోయినట్లుగా గోవర్ధన్ గారు. అది ఆ మాత్రం నేనంటే భయం ఉండాలి, అసలే మా క్లాస్లో నేనంటే అందరికీ భయమే అని అంటాడు విహాన్. చూసారా నాన్న, సేమ్ యాటిట్యూడ్ అని గోవర్ధన్ గారంటే అవునని నవ్విన హరిచంద్ర గారు ఇలా రా నాన్న అని చేతులు చాపి దగ్గరకు తీసుకున్న హరిచంద్ర, ఈ ఇల్లు నీకు నచ్చిందా నాన్న అని అడుగుతారు. నచ్చింది తాతయ్య గారు, మీరు Dev uncle same to same ఉన్నారు, కాకపోతే మీకు బిగ్ మీసం ఉండే అంకుల్కి నో అని మీసం పట్టుకొని లాగుతాడు విహాన్. చిన్నగా నవ్విన దేవ్ అన్షిక కోసం హాల్ మొత్తం చూస్తూ బెడ్రూమ్కి నడిచి డోర్ ఓపెన్ చేసి చూశాడు. అప్పుడే ఫ్రెష్ అయిందేమో తడి జుట్టును అలాగే వదిలేసి బాల్కనీ నుండి బయటకు చూస్తూ నిలబడింది అన్షిక. కథ ఇంకా ఉంది. మరి అన్షికకి దేవ్ ఎలాంటి పనిష్మెంట్ ఇవ్వబోతున్నాడు? మీరేమనుకుంటున్నారు? విహాన్కి దేవ్ తన తండ్రి అని తెలిస్తే ఎలా ఫీల్ అవుతాడు? మరి దేవ్ పైన అన్షికకున్న అభిప్రాయాన్ని మార్చుకుంటుందా? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.